ఈరోజు వచ్చిన సందేశం స్నేహితులారా, చాలా ముఖ్యమైనది, చాలా పెద్దది. దీన్ని మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. నిజంగానే ఎవరో మిమ్మల్ని చూసి పూర్తిగా ఆశ్చర్యపోతున్నారు. మీరు వాళ్ళని షాక్లో పడేశారు. ఎవరో మీ నకలు చేయడానికి ట్రై చేస్తున్నారు. ఎవరో చాలా బాధపడుతున్నారు, ఎందుకంటే మీరు వాళ్ళని బాధపెట్టేశారు. అంటే మీరు ముందుకు సాగటం, మీరు మెరిసిపోవటం ఎవరికో చాలా భారంగా పడుతోంది. అవును, మీరు వాళ్ళకి విద్యుత్ షాక్ ఇచ్చేశారు. ఆ షాక్ నుంచి వాళ్ళు కోలుకోలేకపోతున్నారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ముందుకు వెళ్లాలా, వెనక్కి తగ్గాలా? ఎందుకంటే వాళ్ళు మీకు వ్యతిరేకంగా ఏం చేశారో, ఏ ప్లాన్ వేశారో, ఏ చిచ్చు పనులు చేశారో అదంతా వాళ్ల మొహంపైనే పడుతోంది. అన్నీ ఒక్కొక్కటిగా వాళ్లే తమ ఉచ్చులో చిక్కుకుపోతున్నారు. వాళ్ళు పూర్తిగా దంగ్ పడిపోయారు, పిచ్చివాళ్లలా అయిపోతున్నారు. ఇది నాకు చాలా బాగా నచ్చింది. మీరు మీ జీవితంలో ఏం చేస్తున్నారో, ఏం చేయబోతున్నారో అది వాళ్లకి ఒక బిగ్ స్లాప్ లాంటిది. మీరు ఖచ్చితంగా ఏదో చాలా పెద్దది చేయబోతున్నారు. ఈరోజు వచ్చిన సందేశం నన్ను ఆపలేకపోయింది. నా మనసులో లక్షల ఆలోచనలు తిరుగుతున్నాయి. నిజం చెప్పాలంటే నాకు టైం లేదు. ఇంట్లో అతిథులు వచ్చారు, నా సోదరీమణులు వచ్చారు, చాలా గందరగోళం ఉంది. కానీ ఈ సందేశాలు ఇంత క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఆపుకోలేకపోయా. తప్పకుండా షేర్ చేయాలనిపించింది. ఇక్కడ నేను క్లియర్గా చూస్తున్నా, ఎవరో మీలాగే అవ్వాలని కోరుకుంటున్నారు. మీ చుట్టూ చాలామంది ఉన్నారు. వాళ్ళు మీ నకలు చెయ్యాలని ప్రయత్నిస్తున్నారు. కొందరు మీ సానుకూలత, మీ శుద్ధమైన ఆత్మతో కనెక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు. వాళ్ళు మీ చుట్టూ ఉండాలని, మీలాగే అవ్వాలని కోరుకుంటున్నారు. మీరు ముందుకు సాగటం, మీ సంతోషాలు, మీ ప్రోగ్రెస్ చూసి చాలా సంతోషిస్తున్నారు. కానీ మరోవైపు కొందరు నెగటివ్ ఉన్నారు. వాళ్లలో అసూయ ఉంది. మీ సక్సెస్ చూస్తే వాళ్ళకి ఊపిరి పీల్చుకోవటం కూడా కష్టంగా ఉంటోంది. నేను క్లియర్గా చూస్తున్నా, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా మీలాగే అవ్వాలని కోరుకుంటున్నారు. కానీ వాళ్ల అసూయ వాళ్ళని తింటోంది. ఇంకా ఒక చాలా పెద్ద విషయం, మీ వైపు ఒక చాలా పెద్ద అవకాశం వస్తుంది. బహుశా మీరు కొత్త ఇల్లు కొనబోతున్నారేమో, కొత్త కారు తీసుకుంటున్నారేమో, ఏదో చాలా పెద్దది జరగబోతోంది. నేను క్లియర్గా చూస్తున్నా, మీ చుట్టూ ఏదో స్పెషల్ జరుగుతోంది. కానీ ఈ మధ్య మీ మూడ్ చాలా హైలో అయిపోతోంది కదా. కొన్నిసార్లు చాలా సాడ్ అవుతారు, కొన్నిసార్లు ఎక్కడి లేని హ్యాపీ, ఎవరిపైనో చాలా యాంగర్, మళ్ళీ ఎవరిపైనో అపారమైన ప్రేమ. ఈ ఎనర్జీని బలవంతంగా కంట్రోల్ చేయడానికి ట్రై చేయొద్దు. కేవలం గమనిస్తూ ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇంకో విషయం, ఈ రోజుల్లో ప్రజలు మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీ చుట్టూ చాలా నెగటివిటీ ఉంది. కొందరు మీ గురించి చాలా అసూయలో ఉన్నారు, చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. మీ దృష్టిని డైవర్ట్ చేయాలని చూస్తున్నారు.
ఇప్పుడు మీరు ఏదైనా విషయాన్ని మీ బలహీనతగా మారనివ్వటం లేదు. ఎంత కష్టమైన విషయమైనా దాన్ని మీ బలంగా మార్చేస్తున్నారు. జీవితాన్ని జీవించడం ఎలాగో మీరు నేర్చుకున్నారు. ప్రతి ఛాలెంజ్ని అవకాశంగా ఎలా మార్చాలో అర్థం చేసుకున్నారు. ప్రతి అడ్డంకిని మెట్టుగా ఎలా మార్చాలో తెలుసుకున్నారు. ఇది మీకు వ్యతిరేకంగా రోజూ ఏదో కుట్ర పన్నుతున్న వాళ్లకి పెద్ద షాక్తో సమానం. వాళ్ల ప్లాన్స్ అన్నీ ఖాళీ అయిపోతున్నాయి. వాళ్ళు ఏ చాక్స్ వేసినా అవి తిరిగి వాళ్లవైపే వస్తున్నాయి. వాళ్ళు నిజంగానే బాధపడుతున్నారు, ఆశ్చర్యపోతున్నారు, ఏమవుతోందో అర్థం కావటం లేదు. మీ బలం, మీ ధైర్యం, మీ అచంచలమైన ఇచ్ఛాశక్తి చూసి వాళ్లు నోరేళ్లబెట్టారు. వాళ్ళనుకున్నారు మిమ్మల్ని సులువుగా ఓడించేస్తామని. కాని మీ జీవితంలో ఒక మాయమైనది జరుగుతోంది. ప్రతిరోజు, ప్రతి క్షణం మీ జీవితం మారిపోతోంది. ఆ మార్పు ఎంత అందంగా ఉంటుందో మీరే ఆశ్చర్యపోతారు. ఆ శక్తి మీ చుట్టూ తిరుగుతోంది, మిమ్మల్ని చూస్తోంది, మీ ప్రతి అడుగుపై కన్నేసి ఉంచుతోంది, మీకోసం చిరునవ్వు నవ్వుతోంది. మీ శ్రమ, మీ లగన్, మీ కలల్లకి సలాం చేస్తోంది. ఆ శక్తి మీ మొత్తం జీవితాన్ని తిరగదోడుతోంది. ఇది సాధారణ మార్పు కాదు, మీ పూర్తి కాయకల్పన జరగబోతోంది. మీరు ఇప్పటి వరకు ఉన్న వ్యక్తి మీరు ఉండరు. ఒక కొత్త గమ్యం, కొత్త గుర్తింపు, కొత్త శక్తితో ముందుకు సాగబోతున్నారు. మీరు బహుశా అనుకుంటారు, అరే ఇదేం మాటలు, నేను రోజూ రాత్రి పగలు కష్టపడుతున్నాను, చెమటోడుస్తున్నాను, అన్నీ నా బలంతోనే చేస్తున్నాను. కాని ఒక్కసారి ఆలోచించండి, నిజంగానే మీరు ఒంటరిగా చేస్తున్నారా? కాదు, ఆ శక్తి మీతో ఉంది. ప్రతి అడుగులో ధైర్యమిస్తోంది, దారి చూపిస్తోంది, మీకు ముందుకు వెళ్ళడానికి కావాల్సిన శక్తి ఇస్తోంది. మీ కష్టం వృధా కావటం లేదు, కాని ఆ కష్టానికి దిశ నిర్దేశించి ఫలమిచ్చేది ఆ శక్తి. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, ఇక్కడిటు తిరిగిన వాళ్ళు, ఆలోచన లేకుండా పరుగులు పెట్టినవాళ్లు ఇప్పటికీ అక్కడే ఉన్నారు. వాళ్ల జీవితంలో పెద్ద మార్పు లేదు. కాని మీరు ఎక్కడ్నుంచి ఎక్కడికి చేరుకున్నారు. ప్రజలు కేవలం కలలు కంటూ ఉండే ఆ స్థాయికి మీరు చేరుకున్నారు. మిమ్మల్ని ఎంత ఎత్తుకు తీసుకెళ్తున్నారో అది అంత అద్భుతం, అంత ఘనమైనది. మీరే ఆశ్చర్యపోతారు. ఏదో పెద్ద బహుమతి, మెరిసే ట్రోఫీ, అమూల్యమైన నిధి మీకోసం ఎదురుచూస్తోంది అనిపిస్తుంది. ఈ ట్రోఫీ సాధారణం కాదు. ఇది మీ జీవితానికి ఒక కొత్త రంగు ఇచ్చే సక్సెస్. ఈ అవకాశం మిమ్మల్ని ప్రపంచం ముందు కొత్త గుర్తింపుతో నిలబెడుతుంది. ఆ శక్తి మిమ్మల్ని ఆ గమ్యానికి తీసుకెళ్తోంది. అక్కడ మీ పేరుంటుంది, మీ గౌరవముంటుంది, మీ కష్టం ఫలిస్తుంది. మీరు చెయ్యాల్సిందల్లా ఆ శక్తిపై నమ్మకముంచడం. దాని సహవాసం విడిచిపెట్టకూడదు. అది మిమ్మల్ని ఎప్పటికీ ఒంటరిగా వదలదు. మీరు పడిపోతున్నప్పుడు పట్టుకుంటుంది, దారి తప్పినప్పుడు సరైన దిశ చూపిస్తుంది. మీ మనసులో ఈ మాట బిగించుకోండి, మీరు ఒంటరి కాదు. మీతో ఒక అపార శక్తి ఉంది. అది మిమ్మల్ని ప్రతి కష్టం నుంచి బయటపడేస్తుంది, ప్రతి కలని నిజం చేస్తుంది.
కాబట్టి సిద్ధంగా ఉండండి. మీ జీవితంలో అత్యంత అద్భుతమైన అధ్యాయం ప్రారంభం కాబోతుంది.
ఆ శక్తి మీకు మీరు అర్హులైన అన్నీ ఇస్తుంది. మీరు కేవలం అడుగులు వేస్తూ, కష్టపడుతూ, ఆ శక్తిపై విశ్వాసం ఉంచుతూ ఉండాలి. అది మిమ్మల్ని ఎప్పటికీ నిరాశపరచదు. మీ జీవితంలో ఆ జాదూ, ఆ మెరుపు, ఆ సక్సెస్ వస్తోంది. మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నది. కేవలం కొంచెం ఓపిక, కొంచెం విశ్వాసం. అప్పుడే మీరు మీ నిజమైన గమ్యానికి చేరుకుంటారు. నేను మీకు పూర్తిగా క్లియర్గా చెప్పేశా, ఏమీ దాచలేదు. మొదట కొంచెం సంకోచం అనిపించింది, ఇప్పుడు చెప్పకూడదేమో అని. కాని మనస్సులో ఒక గందరగోళమైంది. లేదు, మీకు తప్పకుండా చెప్పాలనిపించింది. మీకోసం ఏదో చాలా పెద్దది జరగబోతుంది. అలాంటి నిధి మీ దారిలో ఎదురుచూస్తోంది. ప్రజలు కేవలం కలలు కంటారు అంతటిది ఆ వస్తువులు. దానికోసం ప్రజలు గుళ్లలో శిరసు వంచుతారు, మసీదుల్లో దువా చేస్తారు, గురుద్వారాల్లో అర్భాస్ చేస్తారు, కాస్త అది లభిస్తే బాగుండు అని. కాని మీరు ఆ స్థాయికి చేరుకుంటున్నారు. అక్కడ అన్నీ మీవి అవుతాయి. మీ దారిలో ఎన్నో అద్భుత వస్తువులు నిలబడి ఉన్నాయి. అవి మీ జీవితాన్ని పూర్తిగా మెరిపిస్తాయి. ఇది సాధారణం కాదు, మీ కలల కంటే కూడా పెద్దది. కాబట్టి ఇప్పటినుంచే సిద్ధంగా ఉండండి. మీ మనస్సు, మీ ఆలోచనలు ఓపెన్గా ఉంచండి. రాబోతున్నది మీ ఊహ కంటే చాలా అద్భుతం. అరే, ఒక్క నిమిషం ఆపండి. నా బ్యాటరీ నిజంగానే అయిపోతోంది. కొంచెం వీక్ అయిపోయింది. ఛార్జర్ వెతకపెట్టాలి, లేకపోతే మాట అసంపూర్ణంగా ఉండిపోతుంది. కాని ఆగండి, ఈ మాట నేను పూర్తి చేసి వెళ్తా. నాకు ఎవరో గట్టిగా అరిచి చెప్తున్నట్టనిపిస్తోంది. ఒక ఫీలింగ్. మీరు ఒక చాలా పెద్ద అవకాశం వైపు వెళుతున్నారు. ఆ అవకాశం, దానికోసం ప్రజలు సంవత్సరాలు కష్టపడతారు, రాత్రింబవళ్లు కలలు కంటారు. మీరు దాని దారిలో ఉన్నారు. ఇది యాదృచ్ఛికం కాదు. మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తున్నారు. ఒక అదృశ్య శక్తి మీ చెయ్యి పట్టుకుని ఆ దారిలో నడిపిస్తోంది. ప్రతి అడుగులో దిశ చూపిస్తోంది. ప్రతి మలుపులో ధైర్యమిస్తోంది. కాబట్టి మీ మనస్సులో ఈ నమ్మకం పెట్టుకోండి. మీరు సరైన దారిలో ఉన్నారు. మీ హక్కు మీకు తప్పకుండా దక్కుతుంది. సిద్ధంగా ఉండండి. ఈ అవకాశం మీ జీవితాన్ని ఎప్పటికీ మార్చేస్తుంది. ఇప్పుడు మీకోసం ఏం సందేశాలు వస్తున్నాయో చెప్తాను. మీ జీవితంలో చాలా మంచి విషయాలు రాబోతున్నాయి. చాలా సౌభాగ్యం మీకోసం ఎదురుచూస్తోంది. మీ జీవితంలో పెద్ద మార్పులు రాబోతున్నాయి, మంచి మార్పులు. ముందు చిన్న మార్పు వస్తుంది, తర్వాత ఒక చాలా పెద్ద మార్పు. అలాంటి మార్పు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఏదో చాలా పెద్దదాన్ని ఆకర్షిస్తున్నారు. మీ జీవితంలో చాలా పెద్ద విషయాలు జరగబోతున్నాయి. అవి మీకు చాలా మంచివి. మీరు కేవలం సిద్ధంగా ఉండాలి. ఎప్పుడూ చెప్పుకుంటూ ఉండండి, నేను సిద్ధంగా ఉన్నా, నేను సిద్ధంగా ఉన్నా, నేను సిద్ధంగా ఉన్నా. మీరు విజయం వైపు వెళుతున్నారు. ఒక చాలా పెద్ద విజయం మీకోసం ఎదురుచూస్తోంది. నేను మీ చుట్టూ చూస్తున్నా. మీరు ఒక పెద్ద విజయాన్ని ఆకర్షిస్తున్నారు. చాలా త్వరలో మీరెక్కడో తిరగబోతున్నారు, బయటకు వెళ్ళబోతున్నారు. అవును, మీరే బాస్. మీరు మీ సొంత యజమానులు. మీపైన ఎవరూ లేరు. మీ బాస్ ఒక్కరే, అది పరమాత్మ. మిగతా ఎవరూ మీ బాస్ కారు. మీరే మీ యజమానులు.
చివరకు మీ సమయం వచ్చింది. మీ జీవితంలో ఎంతో సమృద్ధి రాబోతోంది. మీ జీవితంలో జరగబోయేవి నమ్మలేనంతవి. కాబట్టి ఈ సందేశాన్ని గుర్తుంచుకోండి. మీ ఇష్టదైవానికి thanks చెప్పడం మర్చిపోకండి. మీ దారి ఆశీర్వాదాలతో నిండబోతోంది. నేను చాలా అడ్డంకులు చూస్తున్నాను. మీ చుట్టూ ఇది చాలా కాలంగా జరుగుతోంది. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిత్రులారా, ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరూ రిపీటెడ్గా సంకేతాలు వస్తున్నాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు మీ మంచి చూడలేకపోతున్నారు. నిజం చెప్పండి, మీ ప్రోగ్రెస్ వల్ల వాళ్లకి చాలా బాధ కలుగుతోంది. వాళ్ళు చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు, మీరు వాళ్లకంటే ముందుకు వెళ్ళిపోతారేమో అని. రాబోయే రోజుల్లో వాళ్ళు మీ దిష్టిని డైవర్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తారు. మీరు మీ దారి నుంచి తప్పిపోయేలా ఏమైనా చేస్తారు. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఏదో ఒకటి చేస్తారు. అలాంటి వాళ్ల నుంచి మీరు దూరంగా ఉండాలి. ముందే ఈ మాటలు చెప్పడం జరిగింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకండి. మీ జీవితాన్ని ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఎంతో ఆనందంగా ఉండండి. పోల్చుకోవడం అస్సలు వద్దు. నాకు ఇంకా వినిపిస్తోంది, మీ అన్ని ఆందోళనలు ఇప్పుడు తొలగించబడ్డాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగించబడ్డాయి. బహుశా మీకు రిపీటెడ్గా కొన్ని సంఖ్యలు కనిపిస్తున్నాయేమో. ఆరు, పన్నెండు, తొమ్మిది, పది. వదలండి. ఇవి సంకేతాలు. మీ ఆందోళనలు పూర్తిగా పోయాయి. మీ జీవితం నుంచి అన్ని అడ్డంకులు తొలగాయి. మీరు ఎప్పుడూ మస్తీ మూడ్లో ఉండాలి. జీవితాన్ని ఫుల్గా ఎంజాయ్ చేయాలి. ఎక్కువ ఆలోచించొద్దు. ఏ విషయం గురించి ఆందోళన పడి ఇబ్బంది పడకండి. నాకు ఇంకా వినిపిస్తోంది, మీ జీవితంలో చాలా కాలంగా ఒక ఎదురుచూపు ఉంది. ఏదో ఒకటి కోసం చాలా కాలంగా ఆగిపోయారు. కానీ ఇప్పుడు మీకు గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది.
మీరు ఈ సందేశం వింటున్నారంటే ఇదొక సంకేతం. ఇప్పుడు సిద్ధంగా అవ్వండి, అడుగులు వేయండి. ఏదో ఒకటి జరగబోతోంది. అది మీ జీవితంలో పెద్ద మార్పు తెస్తుంది. ఏది జరగబోతోందో అది మీ మేలు కోసమే. మీ జీవితంలో రాబోతున్నవి మీ ఉజ్వల భవిష్యత్తు కోసమే. ఇందులో మీ మేలు దాగి ఉంది. మీరు ఏం కోరుకుంటున్నారో అది ముఖ్యం కాదు. ముఖ్యమైనది ఏది జరగాలో అది మీ మేలు కోసమే జరుగుతుంది. నాకు కొన్ని విషయాలు కనిపిస్తున్నాయి, కానీ ఇప్పుడు చెప్పలేను, ఇంకా టైం రాలేదు. కానీ ఇంతవరకు అర్థం చేసుకోండి, మీ జీవితం ఇప్పుడు స్పీడ్ పట్టబోతోంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్నది అది ఇప్పుడు జరగబోతోంది. ఇది పూర్తిగా క్లియర్గా కనిపిస్తోంది. నేను ఈ సందేశం తయారు చేస్తున్నప్పుడు నాకు రిపీటెడ్గా సంకేతాలొచ్చాయి. ఏదో ఉత్సవ వాతావరణం, పటాకులు పేలుతున్నట్టు, జషన్ జరుగుతున్నట్టు. ఇది క్లియర్ సంకేతం. మీ ఎదురుచూపు ఇప్పుడు అంతమవుతోంది. మీరు చాలా కాలంగా కోరుకున్నది అది ఇప్పుడు మీ జీవితంలోకి వస్తోంది. కొన్ని విషయాలున్నాయి, వాటి సమయం ఇంకా రాలేదనుకున్నాం, కానీ అవి మీ వైపు పంపబడ్డాయి. సమయం కంటే ముందే వచ్చేశాయి. ఇవన్నీ మీ అద్భుతమైన కర్మల ఫలితం. మీ కర్మలు అంత గొప్పవి, రాయబడిన విషయాలు కూడా మీకు దక్కాయి. అలాంటి కర్మలు అందరివి కావు.
కర్మలు హృదయం నుంచి హృదయానికి వెళితే సమయం కూడా వంగిపోతుంది. కాబట్టి మీరు ముందుకు వచ్చి బాధ్యత తీసుకోవాలి. మీ మనసు దేవుడు ఈ యాత్రలో మీకు చాలా సహాయం చేస్తాడు. ప్రతి అడుగులో తోడుంటాడు. అవును, ఒక పెద్ద అవకాశం మీ వైపు వస్తోంది. ప్రజల మధ్య మీకు ఎంతో గౌరవం లభిస్తోంది. చప్పట్ల మూత మధ్య మీకు ఘనస్వాగతం లభిస్తోంది. ఏదో ఒక స్టేజ్ మీకోసం తయారవుతోంది. అలాంటి క్షణం అది మిమ్మల్ని గర్వంతో నింపుతుంది. ఇవన్నీ బహుశా మీరు ఎప్పుడూ ఊహించనివి. ప్రజల మధ్య మీకు ఎంతో గౌరవం లభిస్తుంది. బహుశా మీరు ఏదో ఒక పని చేశారు. అది అకస్మాత్తుగా చాలా పాపులరైపోతుంది. మీరు నక్షత్రంలా మెరిసిపోబోతున్నారు. సూర్యుడిలా ఆవరించబోతున్నారు. మీ బుగ్గలు చూడండి, అవి కూడా మెరిసిపోతున్నాయి కదా. మీ అరచేతులు గులాబీ రంగులో మెత్తగా అందంగా ఉంటే అర్థం చేసుకోండి, మీ అదృష్టం చాలా బులందులో ఉంది. ఈ అదృష్టం మీకు మీరు కలలో కూడా ఊహించని విషయాలిస్తుంది. ఒక పెద్ద అవకాశం మీ వైపు వస్తోంది. ఇది ఖచ్చితం. అది అకస్మాత్తుగా జరుగుతుంది, అంత త్వరగా జరుగుతుంది, మీకే నమ్మకం కలగదు. మీ దృష్టి డైవర్ట్ కాకుండా జాగ్రత్త పడండి. మీ హృదయ లక్ష్యంపై దృష్టి పెట్టండి. మీరు ఏం కోరుకున్నారు, మీ మనసు దేవుడితో ఏమడిగారు, అది గుర్తుంచుకోండి. ఒకవేళ కొంచెం రెస్ట్లెస్నెస్ లేదా మనసు మారుతున్నట్టు అనిపిస్తే కొంచెం జాగ్రత్త. ఎందుకంటే మీ ఎనర్జీ చాలా వేగంగా పెరుగుతోంది. ముందు మీ ఎనర్జీ కొంచెం తక్కువగా ఉండేది. ఇప్పుడు మీ ఎనర్జీని కొత్త ఎత్తుకు తీసుకెళ్తున్నారు. అందుకే కొంచెం రెస్ట్లెస్నెస్ అనిపిస్తోంది. ఇంకో పెద్ద విషయం బలంగా వచ్చింది. ఎవరో ఒకరు మీ సంతోషాలతో, మీ సక్సెస్తో చాలా బాధపడుతున్నారు. మీరు ముందుకు వెళ్తున్నారని వాళ్ళకి అర్థమైపోయింది. బహుశా మీరు ఇటీవల ఏదో కొన్నారేమో, కొత్త బట్టలు, ఏదో ఒకటి. వాళ్ళకా విషయం తెలిసిపోయింది. మీరు ఎంత వేగంగా ప్రోగ్రెస్ అవుతున్నారో చూస్తున్నారు. అందుకే వాళ్ళు రెస్ట్లెస్ అయిపోతున్నారు. మీరు ప్రతి దిశలో, ప్రతి రంగంలో అంత వేగంగా ముందుకు వెళ్తున్నారు. ఎవరు ఎంత ట్రై చేసినా మిమ్మల్ని ఆపడం ఇప్పుడు అసాధ్యం. ఎవరు ఎంత గట్టిగా ట్రై చేసినా, ఎన్ని చిచ్చుపనులు చేసినా మీపై దాని ప్రభావం పడ్డం లేదు. తెలుసా ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు మీలో ఏ బలహీనతా లేదు. ఇది చాలా పెద్ద విషయం, చాలా గర్వపడే విషయం. దీన్ని వినగానే నా హృదయం ఆనందంతో గంతులు వేసింది. ఇప్పటివరకు అత్యంత శక్తివంతమైన, గర్వపరిచే విషయం ఇదే. ఎవరో మిమ్మల్ని తమ కంట్రోల్లో ఉంచాలని కోరుకుంటున్నారు, తమ పట్టులో పెట్టాలని అనుకుంటున్నారు. మీరు వాళ్ల ఈశారాల మీద డాన్స్ చేయాలని కోరుకుంటున్నారు. కాని వాళ్ల ప్రతి దావం ఫెయిలవుతోంది. వాళ్ల దగ్గర ఇప్పుడు ఏ మార్గం మిగల్లేదు. మిమ్మల్ని చేరుకోవడానికి లేదా కిందికి లాగడానికి ఏ ఆయుధం మిగల్లేదు.
మీరు ఇంత బలంగా ఎదిగిపోయారు. వాళ్ళు కేవలం తమ ఓటమిని చూస్తూ పిచ్చివాళ్లులా అయిపోతున్నారు. వాళ్ల అన్ని ప్లాన్సు, అన్ని ప్రయత్నాలు వ్యర్థమవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు వాళ్ల రీచ్ నుంచి చాలా దూరం వెళ్ళిపోయారు. అతిపెద్ద, అత్యంత గర్వపరిచే విషయం ఇదే. మీరు మీ ప్రతి బలహీనతని కేవలం వదిలేయలేదు, దాన్ని మీ అతిపెద్ద బలంగా మార్చేశారు. ఒకప్పుడు మిమ్మల్ని బలహీనంగా చేసినవి, వెనక్కి లాగినవి ఇప్పుడు అవి మీ కవచమైపోయాయి. మీరు ప్రతి బలహీనతని, ప్రతి లోపాన్ని, ప్రతి భయాన్ని మీ ధైర్యంతో, కష్టంతో, హిమ్మత్తో కాలరాశారు. ఇప్పుడు మీరు అలాంటి వ్యక్తి. ప్రతి ఛాలెంజ్ని నవ్వుతూ ఆహ్వానిస్తాడు, దాన్ని తమ విజయంగా మార్చేస్తారు. మిమ్మల్ని కింద చూడాలనుకున్నవాళ్లు, మీ ఓటమి కోసం ఎదురుచూసిన వాళ్ళు ఇప్పుడు నోరు మూసుకుని మీ సక్సెస్ని చూస్తున్నారు. మీ మెరుపు, మీ బలం, మీ ఆత్మవిశ్వాసం ఇప్పుడు అంత బలంగా ఉంది. ఎవరూ మీ ముందు నిలబడలేరు. మీరు కేవలం మీ బలహీనతలని జయించలేదు, ఒకప్పుడు మీపై సందేహం పెట్టిన వాళ్లకి కూడా సమాధానమిచ్చేశారు. ఇప్పుడు మీరు అలాంటి వ్యక్తి. మీ ముందు ప్రతి కష్టం మోకాళ్లు ఊని, ప్రతి అడ్డంకి ఆటోమేటిక్గా తొలగిపోతుంది. ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఎందుకంటే మీరు మీని మళ్లీ తయారు చేసుకున్నారు. మీలోని ఆ అగ్నిని ఆరిపోనివ్వలేదు, మరింత రాజేశారు. మిమ్మల్ని ఆపగలిగిన ప్రతి విషయాన్ని దారి నుంచి తప్పించేశారు. ఇప్పుడు మీరు అలాంటి యోధుడు. మీ ముందు ఏ గోడా నిలబడలేదు. మీ ఈ విజయం, ఈ బలం, ఈ ఆత్మవిశ్వాసం ఇప్పుడు అందరికీ ఒక ఆదర్శంగా మారింది.
మీరు నిరూపించేశారు, మనిషి ఒకసారి అనుకుంటే ఏ శక్తి కూడా అతన్ని ఆపలేదు. కాబట్టి ఈ దారిలోనే నడవండి. ప్రతి అడుగులో మీరు మరింత బలంగా, మరింత మెరిసేలా అవుతారు. మిమ్మల్ని ఆపాలనుకున్న వాళ్ళు ఇప్పుడు కేవలం మీ సక్సెస్ మెరుపులో కలిసిపోతారు. మీరిప్పుడు అలాంటి నక్షత్రం, ప్రతి చీకటిని చీల్చుకుని తమ కాంతిని చిమ్ముతుంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ముందు రాబోతున్నది అంత అద్భుతం, మీరే ఆశ్చర్యపోతారు. సిద్ధంగా ఉండండి. నీ సమయం ఇప్పుడు పూర్తిగా వచ్చేసింది. మిమ్మల్ని దారి నుంచి తప్పించేద్దామనుకున్నారు, కాని మీరు వాళ్ల ప్రతి చిచ్చు పనిని విఫలం చేశారు. మీరు వాళ్ళు అనుకున్న వ్యక్తి కాదని చూపించేశారు. ప్రతిసారీ మిమ్మల్ని మీరు మరింత బలంగా తయారు చేసుకున్నారు, మరింత ఎత్తుకు ఎగిరారు. వాళ్ల దగ్గర ఇప్పుడు ఏ దారి మిగల్లేదు. వాళ్లు మీకు వ్యతిరేకంగా ఎంత ఎక్కువ చేస్తారో అంత ఎక్కువ తమ ఉచ్చులోనే చిక్కుకుంటారు. వాళ్ల ప్రతి ప్రయత్నం విఫలమవుతోంది. మీరు మాత్రం మెరిసిపోతూ ముందుకు వెళ్తున్నారు. మీ ఈ బలం, ఈ ధైర్యం, ఈ జీవితాన్ని జీవించే జోష్, ఇదే మీ నిజమైన విజయం. మిమ్మల్ని పడద్రోయాలనుకున్నవాళ్లు ఇప్పుడు తమని తాము కాపాడుకోలేకపోతున్నారు. వాళ్ల అన్ని చిచ్చు పనులు, అన్ని తెలివితేటలు వ్యర్థమయ్యాయి. మీరు నిరూపించేశారు, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. మీరు అలాంటి వ్యక్తి, ప్రతి కష్టాన్ని నవ్వుతూ దాటేస్తారు. మీ ఈ గుణం, ఈ జోష్, ఇదే మిమ్మల్ని అందరినుంచి ప్రత్యేకంగా నిలబెడుతుంది.
మీకు వ్యతిరేకంగా ఉన్నవాళ్లు ఇప్పుడు మీరు ఎంత వేగంగా ముందుకు వెళ్తున్నారో చూసి ఆశ్చర్యపోతున్నారు. వాళ్ల అన్ని ప్రయత్నాలు, అన్ని కుట్రలు వ్యర్థమయ్యాయి. వాళ్లు ఇప్పుడు కేవలం తమ వైఫల్యం కోసం ఏడుస్తున్నారు. మీరు మాత్రం పూర్తి ఆత్మవిశ్వాసంతో మీ గమ్యం వైపు వెళ్తున్నారు. కాబట్టి ఈ మాట గుర్తుంచుకోండి, మీ బలం మీలోనే ఉంది. ఎవ్వరూ మిమ్మల్ని కిందికి లాగలేరు. ఎవ్వరూ మీ దారిని ఆపలేరు. మీరు అలాంటి వ్యక్తి, ప్రతి బలహీనతని బలంగా మార్చేస్తారు. ఇదే మీ అతిపెద్ద విజయం. ముందుకు సాగండి, మెరిసిపోతూ ఉండండి, ఎందుకంటే మీ సమయం వచ్చేసింది. అవును, కొందరు మీ నకలు చేయడానికి ట్రై చేస్తున్నారు. మీలాగే అవ్వాలని, మీలాగే కనిపించాలని, మీలాగే పనిచేయాలని. కాని నిజం చెప్పాలంటే ఎంత ట్రై చేసినా వాళ్లకి ఏమీ దక్కడం లేదు. ఇప్పుడు వాళ్లు అంతకంటే దిగజారిపోయారు. వాళ్ల పనులు చూస్తే జాలి కూడా వేస్తుంది. నాకు ఈ వాళ్లు చాలా నెగటివ్, అసూయతో నిండిన వాళ్లలా కనిపిస్తున్నారు. వాళ్లలో అంత ఇన్సెక్యూరిటీ నిండిపోయింది. తమని తాము కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. మీ చుట్టూ ఉన్నవాళ్లు మీ రోజువారీ కష్టం, మీ సక్సెస్, మీ స్థాయి చూసి అంత షాక్ అవుతున్నారు. వాళ్లకి ఏమీ అర్థం కావడం లేదు. వాళ్ల ఇన్సెక్యూరిటీ రోజురోజుకీ పెరిగిపోతోంది. ఎందుకంటే మీరు మీ జీవితంలో అద్భుతంగా పెర్ఫామ్ చేస్తున్నారు. మీరు ప్రతి అడుగులో ఏదో ఒకటి చేస్తున్నారు. అది వాళ్లని లోపల నుంచి కదిలిస్తోంది. వాళ్ళనుకుంటున్నారు, ఈ వ్యక్తి ఇంత బాగా ఎలా చేయగలుగుతున్నాడు అని. మీ మెరుపు, మీ ఆత్మవిశ్వాసం, మీ కష్టం, అది వాళ్ల కళ్లలో పొడుస్తోంది. మీరు ఒక ఆదర్శం సృష్టిస్తున్నారు, ఒక గుర్తింపు తయారు చేస్తున్నారు. దాన్ని చూసి ప్రజలు ఒక్కటే అనుకుంటున్నారు, కాస్త నేను కూడా అలా అయితే బాగుండు అని. మరి తెలుసా, మీరు నిజంగానే అలా అవుతున్నారు. మీ జీవితంలో ఒక మాయాజాలం జరుగుతోంది. ఒక శక్తి, ఒక ఆశీర్వాదం ఉంది. మీరు ఏది తాకినా అది బంగారమవుతోంది. మీ పనులన్నీ అంత అందంగా జరుగుతున్నాయి. ఏదో అదృశ్య శక్తి మీకు తోడుగా ఉన్నట్టు. నేను ఇది చెప్పడం లేదు మీ పనులు భవిష్యత్తులో జరుగుతాయి అని కాదు. నేను క్లియర్గా చూస్తున్నాను, మీ పనులు ఇప్పుడే, ఈ క్షణంలోనే జరుగుతున్నాయి. మీరు ఇప్పటికే ఆ దారిలో ఉన్నారు. ప్రతి అడుగు మిమ్మల్ని మరింత ఎత్తుకు తీసుకెళ్తోంది. ఒక చాలా శక్తివంతమైన సందేశం వచ్చింది. మీ జీవితంలోని అన్ని ముక్కలు ఒక్కొక్కటిగా సరిగ్గా ఫిట్ అవుతున్నాయి, పర్ఫెక్ట్ ప్లేస్లో పడుతున్నాయి. ఇదంతా మీకోసమే. ఈ సందేశం మీకోసమే వచ్చింది. ఇప్పుడు సిద్ధంగా ఉండండి, మీ అతి అద్భుతమైన జీవితం ప్రారంభమవుతోంది.